హలో.
ఆ చెప్తా తమ్ముడు, బాగున్నావా?
ఆ, బాగున్నా.
ఆ చెప్పాయా, ఏంటి నీ సమస్య ఏంటో?
అదే సార్, మా సిస్టర్స్ క్రిస్టియన్లోకి వెళ్ళిపోయారు సార్.
అవునా? అయ్యో అయ్యో, ఎప్పుడు?
ఉమ్. వాళ్ళు చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ స్కూలు చదివేవారు.
ఆ, ఆ, ఆ.
చదివితే వాళ్ళు మామూలుగా కదా వెళ్తున్నారా అనుకున్నాను.
ఉమ్,
అనుకుంటే మరి అంతగా పట్టించుకోలేదు.
ఉమ్,
పట్టించుకోకపోతే వాళ్ళు ఏంటంటే ఈ మధ్యన ఈ క్రిస్టియన్ అన్ని బయట పడుతున్నాయి కదా, అవన్నీ చూసి ఆ అవన్నీ చూసి నేను కూడా కొద్దిగా రీసెర్చ్ చేశాను.
ఉమ్, అవునవును. మానభంగాలు, దారుణాలు. ఉమ్, ఉమ్,
నిజమంతా వీళ్ళు డబ్బుల కోసమే కదా చేస్తుండ్రు, యూట్యూబ్ లోని ఫాలోవర్స్ కోసమే కదా చేస్తున్నారు
ఆ, ఆ, ఆ.
నేను బైబిల్ డౌన్లోడ్ చేసుకొని అన్ని చూస్తే అన్ని పదాలు యాజ్ it is ఉన్నాయి.
ఉమ్, మనం చెప్పినవి మనం పెట్టి పంపించాము.
ఆ, అంటే రే- ఇప్పుడు ఒక విషయం మీద రెండు వైపులా అబ్జర్వ్ చేయాలి కదా, ఏది అంత నిజం ఉంది అనేది నేను అబ్జర్వ్ చేశాను.
ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఈ త్రీ పాస్టర్స్ ఏమంటారు, వాళ్ళు నచ్చిన పదాలు తీసుకొని రిపీట్ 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 చేసి వీళ్ళని కొద్దిగా బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళ లైఫ్ లో ఆడుకుంటున్నారు.
అవును. ఆ, అవును.
ఇప్పుడు మా సిస్టర్ కి చెప్తే ఇద్దరు వినిపించుకోలేదు.
ఉమ్, ఓకే.
చెల్లి బూతులున్నా చెల్లి, మీకు ఆ- ఆడవాళ్ళకి అనేది అసలు విలువ లేదు చెల్లి, వినిపించుకోండి అంటే వినలేదు.
ఉమ్, ఉమ్,
ఆ రెఫరెన్స్ కూడా పెట్టాను, పెడితే వాళ్ళు చూడలేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ- వాళ్ళ పాస్టర్ చర్చిలో ఏం చెప్తాడంటే, ఈ ప్రార్థన వల్ల అన్ని సాధన అయిపోతాయి, అన్ని వస్తాయి ప్రార్థన చేస్తే.
ఉమ్, అవును
వాడు పాస్టర్కే కళ్ళు కనబడదు, స్పెక్స్ పెట్టుకుని ఉంటాడు వాడు.
అవును అవును అవును.
అతనికే క్యూర్ అవ్వంది, మనం ప్రార్థన చేస్తే ఏ క్యూర్ అయిపోతుంది.
మొన్న మాస్టర్ రాజు లైవ్ వీడియో పెట్టినప్పుడు కింద కామెంట్ పెట్టావు కదా తమ్ముడు, మా కుటుంబం నాశనం అయిపోయిందా నీ వల్ల అని చెప్పేసి ఏదో కామెంట్ పెట్టావు, నువ్వేనా?
ఆ నేనే సార్.
నువ్వేనా? సూపర్ అమ్మా. ఆ కామెంట్ చూసే కింద కామెంట్ పెట్టాను, ఏం జరిగింది తమ్ముడు నాకేం చెప్పగలవా అని చెప్పేసి పెట్టాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ నెంబర్ చూసి నువ్వు ఫోన్ చేసినట్టున్నావు.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి నా చేతుల మీద పెరగడం, తిని అన్నం తినిపించడం, ప్రతి విషయంలో ఒక సెక్యూరిటీ పర్పస్ గా ఉండేవాడిని.
ఉమ్, ఆ,
ఉంటే చెప్పాను చెప్పాను చెప్పాను, నా మనసు తిరిగిపోయింది.
ఉమ్,
ఎంత మన ఆ- వాళ్ళకి అవమానకరంగా ఉన్న పదాలని పట్టుకుని వాళ్ళు ఓ దండం పెడుతున్నారు హిందువుల్ని, మన రాముల్ని కృష్ణుడిని హింసిస్తున్నారు అంటే వాళ్ళకి చెప్పకుండా నీకు ఎలా తెలుస్తుంది నాలెడ్జ్?
ఉమ్, ఉమ్, అవునవునవును.
మనకే తెలియదు.
అవును
ఇప్పుడు టెన్త్ క్లాస్ లో రామాయణం ఉంది, వాళ్ళు చదివారు, మేము చదివాము, మేము సెకండ్ పేపర్ రాసాం.
అవును. ఆ,
అంత తప్పు అంటే పిల్లలకి రామాయణం చెప్పక పెట్టరు కదా సబ్జెక్ట్ గాన.
అవును అవునవును.
అదేంటి విలువలతో కూడుకుని తండ్రితో ఎలా ఉండాలి, అందరితో ఎలా ఉండాలి అనేది చెప్తుంది.
ఇప్పుడు అవును చెప్తారు.
మరి బైబిల్ ఎందుకు పెట్టలేదు సబ్జెక్ట్ గా?
అసలు బ- బైబిల్లో ఏమి లేవు కదా వదిన.
సబ్జెక్ట్ ఆ చదివాను సార్.
వద్దే.
ఆ సబ్జెక్ట్ గా ఎందుకు పెట్టలేదు?
అవునవును పెట్టాలి.
పెట్టాలి కదా అది. ఇప్పుడు ఇప్పుడు రూల్ గా మరి అందరూ నేర్చుకోవాల్సిందే కదా.
అవునవును.
ఆ ఎందుకు పెట్టలేకపోతున్నారు?
ఇప్పుడు సర్వ ప్రాణులను సమానంగా ప్రేమించమని చెప్పి చూపించు చూడమని చెప్పేసి అన్నాడు మన భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఉమ్,
కానీ గోవుల్ని, పశువుల్ని, ఆ గొర్రెల్ని ఈ రకంగా నాశనం చేసేసాడు యెహోవాగాడు.
ఉమ్.
మరి ఈ దిక్కుమాల మతంలో ఏముందంటే ఆ
స- ఇప్పుడు ఆడదాన్ని బట్టలు ఇప్పించి చూపించడం ఏంటండి సార్? అదేదో జరక్క వ్యభిచారం చేస్తది కుటుంబ పోషణ కోసం, అది తప్ప.
రంగా ఆ అవును అవును అవును
ఏమి ఇప్పుడు వ్యభిచారం నువ్వు నేను నువ్వు అదే ఏదో అమ్మాయి చేసింది అనుకో, నువ్వు ఆడుతూ తిరుగుతున్నా ఈడుతూ తిరుగుతున్న మనిషి మన మాట అంటాం కానీ వాళ్ళ ఆఖరి మనం తీర్చగలమా?
అవును అవును తీర్చలేము.
తీర్చలేము కదా. వాళ్ళ ఫ్యామిలీ కోసం ఆవిడ చేసిన తప్పు కాదు అది.
అవును అవును. అయితేనమ్మా
ఆ నువ్వు వాళ్ళు అమ్ముకుని సంపాదించుకుంటుంది, నువ్వు అమ్ము- అమ్ముకుని సంపాదించుకుని నిన్ను ఎవడు వద్దన్నా కదా.
ఇప్పుడు మన మన ప్రాబ్లం ఏంటంటే ఈ మిషనరీలు అయితే ఏవైతే వచ్చినాయో, స్కూళ్ళు ఏవైతే వచ్చినాయో మన భారతదేశానికి నాశనం అవ్వ అయిపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఇదే కారణం.
ఉమ్, ఉమ్.
ఏంటి ఈ స్కూల్లో
ఏమంటారంటే మీ పంతులు అలాగా ఎలాగా అలాగా అని అంటారు.
ఏమన్నాయి?
ఇప్పుడు మా మా ఊర్లోని మాది మాది ఏడూరు పంచాయతీ, పంచాయతీతో ఏడూరు పంచాయతీకి ఒకే పంతులు ఉన్నారు. అలాగని పంతులు పంతులు కొడుకులు వృత్తి చేస్తుంటారు, ఎవడు ఉద్యోగాలు చేసుకుంటారు.
చేసుకుంటారు. అవును.
ఇప్పుడు ఏంటంటే మా సిస్టర్ చర్చిలోని పాస్టర్, వాళ్ళ కొడుకు, వాళ్ళ ఆవిడ, వాళ్ళ కోడలు, నలుగురు లీడర్షిప్.
ఇప్పుడు ఒక మాట అంటానమ్మా, ఇప్పుడు నువ్వు గుళ్ళకి వెళ్తున్నావు, పంతులు ఉంటారు, ఏ గుడికైనా వెళ్తావు, రాముడు రామాలయం కావచ్చు, ఆంజనేయ స్వామి గుడి కావచ్చు, ఏదైనా కావచ్చు. నువ్వు గుళ్ళోకి వెళ్ళినప్పుడు పంతులు నువ్వు వేసే దక్షిణ ఏమైనా చూస్తాడా?
పంతులు మన దగ్గర పళ్ళని పట్టుకుని వస్తాడు సార్, మన నచ్చింది తీసుకున్నాడు, నచ్చింది నచ్చిందే తీసుకున్నాడు.
వస్తాడు. ఆశ ఆశ అంతే అంతే కదా, ఇస్తే తీసుకున్నాడు, అది కూడా బలవంతంగా అడగరుగా.
ఉమ్.
కానీ
ఆ యజ్ఞాలు చేయమంటారు, హోమాలు చేయమంటారు మీ పంతులు అనేసి. నీకు నచ్చితే చేయించుకుంటా, లేకపోతే లేదు, అది నీ ఇష్టం.
ఆ అంతే అంతే అంతే.
అది బలవంతం లేదు కదా.
ఇప్పుడు
మీరు దశమ భాగాలు అయిపోతే సర్వనాశనం అయిపోతారు.
ఆ అది అనేది
ఆ అది అది డిమాండ్ ఏంటి?
ఇప్పుడు ఆయన ఏంటంటే పళ్ళెం తీసుకుని హారత పట్టుకుని వస్తారు. అందులో మన ఇష్టమైతే రూపాయి వేస్తాము, పది రూపాయలు వేసేవాళ్ళు పది రూపాయలు వేస్తారు, అడగరు,
పంతులు ఏమంటాడు? మా దేవుడే గొప్ప, మా దేవుడినే పూజించండి, మా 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 గుడికే రండి, వేరే గుడికి వెళ్ళకండి అని చెప్పడు కదా పంతులు.
అనరు. అవును అనరు, చెప్పరు చెప్పరు
ఏ పంతులు ప్రతి వారం వచ్చి మా చర్చికి రండి అని చెప్పడు, మా గుడికి రండి అని చెప్పడు కదా ఏ పంతులు.
చెప్పరు చెప్పరు.
పంతులు ఎందుకు మన అవసరం అయితే మనం పిలుచుకుంటాం రమ్మని, కోరండి పిలుస్తాం పంతులు రమ్మని.
అంతే అంతే. తర్వాత ఏవైతే
వీలేటి వీలేటి ప్రతి వీక్లీ వీక్లీ వస్తారంటే ఎక్కడి మా గుడి తప్పిపోద్దా అనేసి భయం.
భయం, ఓకే, ఆ వారం వెళ్ళకపోతే మళ్ళీ వెంటనే ఫోన్లు వచ్చేస్తా, ఎందుకు రావట్లేదు మా చర్చికి, ఎందుకు మానేసావు?
ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ తెలుసా, నిన్న కరోనా టైంలో ఉండేటప్పుడు ఒక్కనొక్కడు రాలేదా ఇంటికి, మా పిల్లల ఇంటికి.
అవును
ఏ అప్పుడు దేవుడు కాపాడలేదా మీ దేవుడు?
కాపాడ్డు, అప్పుడు కాపాడటం.
కరోనా టైంలో ఏం చేశారు?
కరోనా టైంలో పాస్టర్లు ఎక్కువ చచ్చిపోయారు కదా.
ఏ మన గుళ్ళు మూతలు పడ్డాయా?
అవును, లేవు.
ఆ చేయాల్సిన పూజ కార్యక్రమాలన్నీ అయ్యాయి.
అవునవును
ఏ ఏ అమావాస్యకి పౌర్ణమికి ఏం మీ చర్చలు మూయగలుగుతున్నారా? ఎందుకంటే అక్కడ ఏ పవర్ లేదు కాబట్టి మూయలేకపోతున్నారు.
అవునవును
పవర్ ఉంది కాబట్టి మనం మోస్తున్నాం.
అవును కరెక్టేనమ్మా. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ పాస్టర్లు అనే ముండనాకొడుకు ఈ పాషాణ మతాన్ని నమ్ముకుని బ్రిటిష్ నంజాకులు చేసేటువంటి దారుణాలు ఎన్నైతే ఉన్నాయో నువ్వు ఆ వీడియోలో చూసావు కదా, మన చెన్నై ప్రసాద్ వీడియోలో చూసావు కదా?
అవును సార్, ఇప్పుడు గోవా ఇంక్విజిషన్ ఉంది.
అయితే అవును
ఇప్పుడు రాముడు ఎలాగా కృష్ణుడు ఎలాగా అంటే పాత చరిత్ర చూస్తున్నారు. మీరు కూడా ఆ పాత చరిత్ర చూసే కదా మారాలే.
అవును అవును
ఆ ఇప్పుడు రాము కృష్ణుడు ఎలా మా పదహారు వేల గోపికలు అంటే ఆ నరకాసుని చంపి వాళ్ళని రక్షించాడు కాబట్టి వాళ్ళు ముగ్ధురాలయ్యి వాళ్ళు పెళ్లి చేసుకున్నాను.
అవును
కృష్ణుడు పెళ్లి చేసుకోలేదు కదా.
అవును
ఇప్పుడు మీరు మా చరిత్ర చూస్తారు కదా, మీ చరిత్ర చూసి మారాలా?
అవునవును.
గోవాలో ఎంతమంది చంపారు కదా.
ఇప్పుడు మనిషి మారడానికి, మనిషి జీవన విధానానికి మంచి ఉపయోగపడేది ఏదో ఏదైనా పుస్తకం, గ్రంథాలు ఏమైనా ఉన్నాయా అంటే రామాయణం, భగవద్గీత మనం ఎక్కువ ఆ ఊసి చూసేది. ఎందుకంటే భగ
అవును సార్, ఇప్పుడు మీతోని సార్ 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 అని మాట్లాడుతున్నంటే నాకు గేట్ నేర్పింది రామాయణ సంస్కారం నేర్పింది, భారత సంస్కారం నేర్పింది.
సంస్కారం సూపర్. అవును
ఇప్పుడు మా చిన్నాన్న పిన్ని అని వరుస పెట్టి వరుసలతో ఉంటాను. ఇప్పుడు ఏదైనా స్త్రీ అని చెయ్యట్లేదు కదా, పిన్ని అమ్మ భావంతో ఉంటాను. ఎందుకు భయంతో ఉంటాను?
అవును
ఆ సంస్కారం నేర్పింది కాదు.
అవును
అవును సార్, ఈ వాట్సాప్ లోని ఫేస్బుక్ లోని ఆ ఫోటోలు అప్లోడ్ చేయడం అవసరమా? పబ్లిసిటీ అవసరమా?
చేస్తారమ్మ వాళ్ళు, వాళ్ళు చేస్తారు,
ఏంటి సార్ కొబ్బరి నూనె అన్ని అయిపోతాయా?
అయిపోతాయి, వాళ్ళకి అయిపోతాయి.
మరి హాస్పిటల్ ఇవన్నీ ఎందుకు సార్ అలాంటి?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు నేను మొన్న ఒక పోస్ట్ పెట్టారు, ఆ పోస్ట్ చూసావు కదా, ఎవరు ఎవరో ఆ పేరు పేరేదో ఉంది, ఆ అనిల్, ఆ అని అనిల్ ఇప్పుడు అని అని అనిల్ వర్షాన్ని ఆపేసాడు, అంత గనుడు, అంత శక్తివంతుడు.
చూసాను సార్, షర్మిలా వీళ్ళందరూ ఉన్నారు అని
ఇప్పుడు బెల్లం బెల్లంపల్లి ఆడున్నాడు, మన ఆడి పేరేంటో ఉంది, ప్రవీణ్, ఆ ఆడు కూడా మంచి శక్తివంతుడే.
ప్రవీణ్ ప్రవీణ్
అంటే ఇప్పుడు యేసుని మించి
అవును సార్, అందుకే ఒక రెండు సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి ఒక ఆవిడ కొడుకుని తీసుకొస్తే బలి చేశాడు యాదవ.
చనిపోయాడు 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 అది అవన్నీ చూపించరు కూడా దొంగ నా కొడుకులు అమ్మాయిలు.
అవన్నీ కనబడు.
రెండోది ఏంటంటే ఇప్పుడు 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 మీ చెల్లెళ్ళు వాళ్ళు ఏమన్నా మార మారే అవకాశం ఏమైనా ఉందంటున్నావా?
ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ సార్. ఉంటది సార్, ఉంటది. మా చిన్నాన్నగారితో ఓపెన్ గా మాట్లాడాలి మరి. ఆల్రెడీ మాట్లాడడం అంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోవడంతో వాళ్ళు ఇబ్బందిగా ఉంటున్నారు. మారాలంటే కొద్ది టైం పడుతుంది
ఇప్పుడు నేను ఒక విషయం అడుగుతా తమ్ముడు, అసలు ఈ ఇప్పుడు వాళ్ళకేదో ఇష్టమైన వెళ్ళారు అనుకో, అసలు ఈ క్రిస్టియన్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
సార్. మరి దారుణం సార్ ఇప్పుడు. ఎందుకంటే నేను నా అనుభవంలో చెప్తున్నా, ఇంత ప్రేమగా ముద్దుగా చూసుకున్న వాళ్ళు మనసు ఇరిగిపోయినట్టు మాట్లాడుతున్నారంటే వాళ్ళ మైండ్ లో ఎంత క్రూరత్వం విషాన్ని నింపారో నేను నా నేను అనుభవిస్తాను కాబట్టి తెలుస్తుంది.
విషాన్ని
వాళ్ళు నా చెల్లెళ్ళు ఎంత దారుణంగా తయారయ్యారే, రేపు పొద్దున్న ఎవరిని చేసుకున్నా వాళ్ళని ఏళ్తారని గ్యారంటీ అయితే లేదు నాకు.
బంధాలకి బంధుత్వాలకి విలువ లేదంటావు.
అవును సార్, లేదు.
ఈ దరిద్రంలో.
ఇప్పుడు నేను అడిగాను, తల్లిదండ్రులు ఎక్కువ దేవుడు ఎక్కువ అంటే దేవుడే ఎక్కువ అని చెప్తున్నారు.
ఆ అబ్బా
ఇప్పుడు అమ్మ మనల్ని నవమాసాలు కనకపోతే మొయ్యకపోతే మనం పుడతాం భూమి మీద.
పుట్టలేం కదా.
ఇప్పుడు ఏమనంటే దేవుడు అమ్మ నన్ను పుట్టించారు కదా, ఏం దేవుడు నీకు పాలు పెట్టాడా, దేవుడు నీకు బట్టలు తీసాడా, దేవుడు నిన్ను నడిపించాడా?
Correct, super point.
నువ్వు దెబ్బ తగిలితే అమ్మ అంటావా లేకపోతే దేవుడా యేసు ప్రభువా అంటావా?
యేసు వచ్చి ఇప్పుడు ఇప్పుడు అన్నాలు వండి పెట్టరు, బట్టలు ఉతకడం, వీళ్ళకి పౌడర్ రాయడం, స్నానాలు చేయించారు చిన్న పిల్లలప్పుడు.
నీకు జలుబు చేసినప్పుడు జ్వరం చేసినప్పుడు మీ అమ్మ నాన్న హాస్పిటల్ తీసుకెళ్లారు గుర్తుందా లేదా?
తల్లిదండ్రులు చూస్తారు. అవును
నీ దేవుడు తీసుకెళ్ళాడా? దేవుడు అనేవాడు మనం ఏ సమస్య వచ్చినా దాన్ని తీర్చుకునే శక్తి దేవుడు అని మనం ప్రార్థన చేసుకోవాలి. కానీ దేవుడు అన్ని ఇచ్చాడు కదా, నా కోసం నీ కోసం ఉన్నాడా?
అవును, ఇవ్వడు ఇవ్వడు.
ఏంటి దేవుడు సకల జీవుల కోసం ఉన్నాడు దేవుడు.
అవును. మరి వీళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే, యేసు నాకు బెడ్రూమ్ లో వచ్చి మంచంలో పక్కన కూర్చున్నాడు, నాకు గోడలో వచ్చి కనిపించాడు.
సార్ వాళ్ళు ట్రా ట్రాన్స్ లో ఉన్నారు సార్.
నేను ఈ రోజు ఒక వీడియో పెట్టాను, బా ఎక్కడ ఏది జరిగినా కూడా అగో మా యేసు వచ్చి నాకు చెప్పేసాడు అని చెప్పేసి అంటాడు. అది కనుక జరగ
నాతో నాతో కూడా మాట్లాడుతుండ్రు యేసు ప్రభు. ఎందుకంటే అన్యాయం అన్యాయం చేస్తుండ్రు, మీలాంటి వాళ్ళందరూ తయారయ్యి వాళ్ళని నాశనం చేయండి, నా పేరు చెప్పుకొని దోచుకుంటున్నాను నాకు చెప్తుండ్రు రోజు యేసు ప్రభు.
మీతో కూడా అది పరమాత్మ చెప్పాడు, ఆ యేసు చెప్పాడు. సరిగ్గా చూసావా?
ఆ లేదు, ఏవో ఇద్దరు కలిసి చెప్తారు నాకు రోజు కళ్ళకు వస్తుంది.
అహింస పరమ ధర్మ ధర్మహింస తదేవచ అని చెప్పేసి పరమాత్మ చెప్పాడు. ధర్మం జోలికి వచ్చిన వాళ్ళని ఎవరైనా సరే తాడిచ్చారు, అలాగే ప్రవర్తించాలి.
అదే నీతో ఎలా ప్రార్థిస్తే నువ్వు కూడా అలాగే ప్రవర్తించు.
మరి
నాకు రోజు వస్తున్నాడు బాబు, బాధపడుతుంది, ఏడుస్తున్నాడు కళ్ళని.
తమ్ముడు, నేను మీకు వాట్సాప్ లో పాంప్లెట్లు పంప కావాలంటే పంపిస్తాను.
సార్ థర్టీ సిక్స్ వాక్యాలు ఉన్నాయి కదా, ఆల్రెడీ కృష్ణసేన వాళ్ళు ఇచ్చారు నాకు ఆల్రెడీ.
ఉన్నాయి, ఇంకా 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 కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ కూడా మీ చెల్లెల వాళ్ళకి చూపించి చర్చిల్లో
పంపించాను సార్. సార్ వాళ్ళైతే చదవట్లేదు సార్ వాళ్ళు, ఎందుకంటే నేను సంక్రాంతికి వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఆ డిస్కషన్ పెట్టి ఆ బైబిల్ తీసి చదివిస్తాను
చదివించు. మీకు ఏమైనా అవసరం అయితే మాకు కాల్ కలుపు కలుపు మాట్లాడతాను.
సార్. ఆల్రెడీ నేను ప్రవీణ్ సార్ తోని ఇప్పుడు మాట్లాడిస్తే అతను ఏమన్నారంటే, నువ్వు ఎవడవరా, నీకు ఇచ్చినోడు బుద్ధి లేదనేసి తిరగబడుతున్నారంట.
అదే
ఇప్పుడు నేను ఆ నంబర్లు వాట్సాప్ ఇది మీ యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక ఆట ఆడించుకోగలను మా చెల్లెలు. సారీ, ఐదు లక్షల మంది ఆరు లక్షల మంది ఫోన్లు వస్తాయి.
అవును.
కాకపోతే ఆడపిల్లలు ఎందుకు వాళ్ళు మంచోలే, కాకపోతే వాళ్ళకి బోధించే విధానం వేరే.
ఇప్పుడు మన మన వాళ్ళు మంచోళ్ళే కాదట్లా. భారతదేశంలో పుట్టిన ప్రతి స్త్రీలో కూడా నిన్ను ముత్తైదుల్లాగా బతకాలి, నిన్ను ముత్తైదులా ఉండాలని చెప్పేసి కోరుకుంటారు. సాంప్రదాయంగా సంస్కృతి సాంప్రదాయాలు పాటించాలనుకుంటారు. కానీ ఈ ముండమోపి మతంలోకి ఎప్పుడైతే వెళ్ళారో ఇక తెల్ల చీరలు కట్టుకుని బొట్టు లేకుండా గాజులు లేకుండా, అంటే అసలు ఎంత దారుణం అంటే, ఈ రోజు ఒక వీడియో పెట్టిన చూసావు కదా, మొగుడు మొగుడు చచ్చిన ముండలా కంటే దారుణంగా ఉన్నారు అందరూ.
చూసాను సార్.
అవును సార్, రాజా వీడియోకి వీళ్ళు ఏది సార్ అసలు ఆ సంబంధం? సేమ్ అలాగే ఉంటారు. ఏదైనా పని మీద వెళ్ళినా ఎదురొచ్చినా ఏది మొగుడు ముండలా ఉంటారు ఎందుకు సార్?
ఉంటున్నారు. ఇప్పుడు
ఒక అమ్మాయి ఒక ఒక అతను అడిగారంట, ఆ ఏమమ్మా బొట్టు పెట్టుకోలేదు అంటే, సార్ పుట్టుతో బొట్టు ఉంది అనేసి అన్నదంట అమ్మాయి. అమ్మ పుట్టుతో బట్టలతో బట్టలతో పుట్టలేదు కదా, ఎందుకు బట్టలు వేసుకుని తిరుగుతున్నావు అని అడిగారు.
సూపర్ సూపర్ కామెంట్. అంతే మరి.
అవును, నేనే తెలివైనాను అనుకుంటే అంతకన్నా తెలివైన వాళ్ళు ఉంటారు సమాజంలో.
ఉంటారు ఉంటారు, తాడుతనేవాడు తాడుతనేవాడు ఉంటాడమ్మా.
అవును సార్, నువ్వు మీరు కానీ మేము బట్టలుగా బట్టలతో వచ్చామేంటి
అదే సిగ్గు తెలుసుకున్నా బట్టలు వేసుకున్నా తప్పు కాదు, తప్పులేదు.
వేసుకున్నాం.
ఇప్పుడు యెహోవా ఏం చేశాడంటే ఆదాముని ఆవిడ బట్టలు లేకుండా తిప్పి ఏనీళ్ళ ఏనీళ్ళ తోటలో తిప్పినప్పుడు ఏం చేసింది, సాతాను వచ్చింది, శుభ్రంగా కుమ్మేసుకుంది ఇది అవనే. ఒకడు ఒకడు పుట్టాడు, పెద్ద కొడుకు ఒకడు పుట్టాడు. ఆ తర్వాత పండిచ్చాడు, తిని తిన్న సిగ్గు తెచ్చుకున్నారు వాళ్ళు. ఇది
అవును సార్, లాజిక్ గా ఇప్పుడు యెహోవా అందరికీ తండ్రి అయినప్పుడు మేరీకి కూడా తండ్రి తండ్రి అవుతారు కదా.
మేరీకి తండ్రి అవుతాడు.
అయితే పరిశుద్ధ పరిశుద్ధాత్మ వీళ్ళు కమ్ముకునేటప్పుడు తండ్రి వెళ్ళి నా కూతురు సంసారం చేసి మళ్ళీ కొడుకు పుట్టాడా?
అవును, ఆ కాడే పుట్టాడు.
లాజిక్ మిస్ అవుతుంది కదా భావన.
అసలు ఆ మామూలు కాదు. ఇంకోటి ఏంటంటే ఆ ఇప్పుడు ఆదాము నుంచి ఆదాము పక్కడెముక నుంచి అవ్వ వచ్చింది అంటారు.
అవ్వ మరి కూతురే కదా అవుతుంది.
కూతురేగా కూతురు అవుద్ది. రెండోదంటే బ్లడ్ బ్లడ్ ఒకే బ్లడ్ అయితే కనుక ఇద్దరికైనా అన్న చెల్లెలు అవుతారు.
అవును సార్, ఇప్పుడు ఫారెన్ సైడ్ ఎలా ఉన్నారు సార్?
ఆ
ఇప్పుడు మనం సాంప్రదాయంగా సంబంధాలకు విలువలు వస్తున్నాం అంటే రామాయణ మహాభారతం. ఇప్పుడు మన రామాయణ మహాభారతాలు అక్కడ యూజ్ కల్చర్ ఫాలో అవుతున్నారు.
అవును అవునవునవును
మన దీపావళికి బ్రిటన్ లోని ఎయిర్పోర్ట్ లో దీపాలు వెలిగించారు, బ్రిటన్ ఎయిర్పోర్ట్ లో.
అవునవును.
మన కల్చర్ వాళ్ళు ఫాలో అవుతుంటే వాళ్ళ కల్చర్ మనం ఫాలో అవుతున్నాం.
నీకు ఇంకొక విషయం ఏంటంటే మన ఇజ్రాయిల్లో చర్చిలు కూలగొట్టేస్తున్నారు.
అవును సార్, నేను అదే అదే విషయం అడిగాను వేరే అమ్మాయికి ట్యూషన్.
విన్నా వార్త?
వాళ్ళు అప్పుడు పాపం చేశారు కాబట్టి ఇప్పుడు అనుభవిస్తున్నారు అనేసి.
ఇప్పుడు
అయితే పాపం చేస్తే అలా చేసేయాలా? అయితే మనుషులు వాళ్ళు ఎవరో పాపం చేశారు, ఇప్పుడు మనుషులు చంపాలా?
సరే, ఇప్పుడు మన కోసమే కదా ఏ చచ్చిపోయింది, మరి పాపాల కోసమే కదా, ఇంకెందుకు మరి? ఇంక పాపం అనేది ఉండదు కదా. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడు అమ్మ మన ఏరియాకి, మున్సిపాలిటీ జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేశారు, రోడ్లన్నీ క్లీన్ చేసుకున్నారు, ఇటు పక్క అటు పక్క ముగ్గులు వేశారు. మరి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మళ్ళీ తుడుచుకుంటాడు దాన్ని? తుడుచుకోరుగా. ఆల్రెడీ మనం చేసిన పాపాల కోసమే కదా ఏ చచ్చిపోయింది. ఇంకా ఇంకా మన పాపాలు ఎందుకుంటే ఉండవు.
అంటే అప్పుడు వేధించారంట, అప్పుడు వేధించిన వాళ్ళు చచ్చిపోయారు, ఇప్పుడు ఉన్న వాళ్ళు చంపుతారంట.
అప్పుడు వేధించిన వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఇంకా పాపాలు ఇంకెందుకు అవుతాయి, ఫ్రెష్ కదా.
ఇప్పుడు మనం వేధించాలి అంతే, ఇదే లాజిక్ అంతే.
ఓహో, అదే కదా మరి
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా అలాగే తయారయ్యారు సార్ బాగా.
తయారయ్యారు.
చదువుకున్న వాళ్ళు జ్ఞానం ఏంటంటే వాళ్ళు విషబీజాలు నింపి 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 అలా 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 తయారు చేశారు. పాపం బాగా వీక్ అయిపోయారు మనుషులు.
అవునమ్మా అవును.
ఏంటంటే రాత్రి రెండు రెండు తెలివి వచ్చినా మూడు తెలివి వచ్చినా పూజించుకోవడం వెళ్ళి ప్రేయర్ చేశాడు. నాకు బాగా అనిపించింది సార్ చూస్తుంటే
ఇప్పుడు మనం నలుగురు కలిసి మన పూజలు విధానాలు ఎంత ఆనందంగా సంతోషంగా చేసుకుంటాం కదా. అయితే వాళ్ళ
సార్ మన మనం ఏ హిందువు పండగ చేసినా నలుగురు బతకాలనే కదా చేస్తాం. ఇప్పుడు వినాయక చవితి ఉంది, ఎంతమంది బతుకుతున్నారు దాని వల్ల?
అవును అవును
దీపావళి వల్ల ఎంతమంది వ్యాపారస్తులు బతుకుతున్నారు, సంక్రాంతి వల్ల ఎంతమంది బతుకుతున్నారు?
అవును. కానీ ఈ వ్యాపారంలో ఈ వ్యాపారంలో మాత్రం ఈ యొక్క పాస్టర్లు తప్ప ఇంకెవరు బతకరు.
ఆ నాకే దేవుడికి వంద రెట్లు వేస్తే ఒకసారి వేస్తే వంద రెట్లు వస్తుందంట.
పది రెట్లు వస్తుందంట.
నేను ఒకసారి మా చెల్లికి యాభై రూపాయలు ఇచ్చాను, అది మానకేసింది, నాకు ఐదు వేలు ఇవ్వాలి వాళ్ళ దేవుడు అప్పు ఉంది నాకు, ఎప్పుడు వస్తుంది?
మరి ఇవ్వాలి మరి. ఇంక రావు, గోడకి సున్నంలాగా వెళ్ళిపోతుంది అంతే.
యాభై రూపాయలకి ఐదు వేలు రావాలి హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే.
రావాలి మరి. అవును, రావు రావు అలాంటివి రావు.
అవును సార్, నా వల్ల అదే ఆ దేవుని వల్ల నన్ను కోల్పోయారు.
ఇప్పుడు ఇప్పుడు
అలా మా చెల్లెలు ఇద్దరు కొంతమంది అన్ని ఇవ్వాల.
రెండో రెండోది ఏంటంటే ఇది మార్గము మనసు మనసు మార్పిడి అంటారు కదా. ఈ పాస్టర్లు అనేవాళ్ళు ఎక్కువగా మానభంగాలు రేపులు చేసినటువంటి పుస్తకానికి చాలా ఆధారాలు ఉన్నాయి. మరి ఆ
మొన్న సార్ రంజిత్ తోటి ఎవరున్నారు పబ్లిక్ గా చెప్పుకుంటున్నాడు,
చెప్పుకుంటున్నారు అదే కదా.
అమ్మాయిలు నా మీద పడిపోతారు, అమ్మాయిలు నా మీద పడిపోతారు.
ఆ ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ ఆ మన దావీదుతోటి వాళ్ళతో వీళ్ళతో పోల్చుకుంటున్నాడు. మరి మరి ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది మార్గం ఎలాగ అవుద్ది, మన ఇది మనసు మార్పు ఎలాగ అవుద్ది, నాకేం అర్థం కావట్లేదు. ఈ పిచ్చి ఏంటో నాకు అర్థం కావట్లేదు.
అవును సార్, అందుకే వేమన పద్యాలు ఉన్నాయి.
అవును
ఆ తినక తినక వేమ తీనుండి సాధన సంభవం సంభవం మీద అంటది. మనం పంచదార తింటే ఎంత షుగర్ వస్తుంది,
అవునవును
చేదు తింటే అంత మన ఆరోగ్యం మంచిది.
అవును
ఇప్పుడు వాళ్ళ పంచదారలు అంటారు, మన చేదులు అంటారు. ఇప్పుడు మనం చెప్తే చేదైపోతుంది మనుషులకి.
చేదైపోతున్నాం, మంచి మంచి పని చేయట్లేదు ఇప్పుడు. ఎలా
మారుతారు ఇప్పుడు తల్లిదండ్రులు వాళ్ళ స్థిరం లాగా ఇలా మా పెద్ద చెల్లి బీటెక్, చిన్నదై బిఎస్సి, ఇద్దరు చదువుకున్నలే, వాళ్ళకి ఇల్లు లేదు.
ఎలా ఆహా ఆ ఆ
పెళ్లి పెళ్లి చేయాలంటే కష్టం.
అవును
ఇప్పుడు మమ్మల్ని దూరం పెట్టుకుంటే మీ ఎవరు చేస్తారు పెళ్లి?
అవునవును అంతే.
ఆ పాస్టర్ చేస్తాడా?
మొన్నమ్మా ఇప్పుడు బంధాలు బంధుత్వాలు అనేది ఈ దిక్కుమాల పుస్తకంలో ఎలాగ ఉంటదంటే, మా దగ్గరే ఎక్కడో కాదు, మా ఇంటి దగ్గరలోనే ముగ్గురు అన్నతమ్ముళ్ళు, ఒక చెల్లి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఆ చెల్లి మతం మారింది. ఎవరో చెప్తే ఇలాగే సోదిగాళ్ళు ఎవరో ఉంటారు కదా, ఈ మా ఎవరో ఈ పాస్టర్ అనేవాళ్ళు ఉద్యోగాలు ఎవరో ఉంటారు కదా, ఈ నా కొడుకులు చెప్పారని చెప్పేసి మతం మారింది.
ఉమ్, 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 ఉమ్,
మతం మారిన కారణంగా ఇప్పుడు ఆ అన్నగారు అన్నల ఇళ్ళకే ఈవిడ వెళ్తాం, ఈవిడ ఇళ్ళకే వాళ్ళు రారు.
ఉమ్.
అంటే ఇప్పుడు
అవును సార్, నా నా లైఫ్ లో నేను చాలా దెబ్బలు తిన్నాను అలాంటివి చాలా. నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను.
ఓకే
లవ్ చేస్తే ఆ అమ్మాయి బైబిల్ తీసి ఆ ప్రేమ ప్రేమ అంటున్నారే, ఆ ప్రేమ తల్లిదండ్రుల మీద చూపించచ్చు కదా, పెద్ద లెక్చర్లు ఇచ్చింది. అది ఇంకొకటితో జంప్ అయిపోయింది.
ఓ
నన్ను ఇష్టపడి నాకు నమ్మదోషం చేసిందా లేదా, అక్కడ తల్లిదండ్రులకు నమ్మదోషం చేసింది.
అవును అవును
నెక్స్ట్ మా చిన్నన్న అనేసి అతను క్రిస్టియన్. మా నాన్నని బ్రెయిన్ వాష్ చేసి అని మేము ఎందుకు చేయాలి, మేము ల్యాండ్ అమ్ముకుంటే నాలుగు లక్షల రూపాయలు రూపాయలు డబ్బులు తీసుకొని తిరిగి మమ్మల్ని తన్నడానికి తయారయ్యింది. ఆడు క్రిస్టియన్.
ఎక్కడ న్యాయం ఉంది?
అవును.
వెంటనే వాళ్ళ కూతురు పెళ్లి చేస్తే నెల రోజుల్లోనే అల్లుడు చనిపోయింది, వాళ్ళ అమ్మ చనిపోయింది, వాళ్ళ అమ్మకి రైల్వే పెన్షన్, వాళ్ళందరూ పెన్షన్ మీద ఆధారపడి ఇప్పుడు రోడ్డున పడ్డారు.
అబ్బా,
అన్యాయం చేస్తే అన్యాయమే
అంతేగా మరి. యేసు కాపాడలేదా? యేసు కాపాడాలి కదా మరి, అందరినీ కాపాడుతున్నారు యేసు, పైగా లోకరక్షకుడు.
ప్రార్థన ప్రార్థన చేస్తే అన్ని సార్ ఏ దేవుడు ఏంటి సార్ చెప్పండి? యెహోవా దేవుడు, యెహోవా దేవుడు.
కావట్లేదు. మూడు మేకులు.
నేను అపోస్తలు చదివాను, రూతు చదివాను, పరమగీతం చదివాను, నా దగ్గర కింగ్ జేమ్స్ ఉంది, నాకు మామూలు బైబిల్ కూడా ఉంది. ఇప్పుడు ఇతర దేవి దేవతల పేర్లు ఉచ్చరించకూడదు.
అవును,
మీరు ఆ పేర్లతోనే చాలా మంది అవుతున్నారు కదా.
కరెక్ట్, వాస్తవం.
రాముడు, రాము, జయరాము, కేశవ, అవన్నీ ఏ పేర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
రాంబాబు, శివ శివకుమారు, అవును, అవునవును.
మీరు అంటే ఈ కీర్తనలు ఎలాంటి మంచి మంచి చెప్తారు, ఇలాంటి లంగాలు చూపించమనివి, చెల్లితో పడుకోమనివి, అక్క పిల్లితో పడుకోమనివి, అలాంటి కనిపించవు.
అవును,
చదవండి తెలుసుకోండి, చదవండి తెలుసుకోండి అంటే తెలుసుకుని మాట్లాడితే సమాధానం ఉండదు.
ఉండదు. కరెక్ట్.
ఆ చదవడానికి ఎన్ని రెండు మూడు సార్లు చదివితే అర్థం కాదా దిక్కుమాల బైబిల్.
<laughs> అంతే,
చదివి చదివి ఆ తెలుగు అర్థం కాదు. తెలుగు మీడియం ఉండి చదివితే రెండు మూడు సార్లు చదివితే కానీ అర్థం కావట్లేదు.
అవునవును,
అర్థం కా అర్థం కాకుండా ఉండడానికే అలా అలా రాశారు.
అవునమ్మా. కానీ ఏదైనప్పుడు కూడా ఈ ప్రపంచానికి, ఈ దేశానికి కూడా చండాలమైన అరిష్టమైన పుస్తకం ఏదంటే ఒక జ్ఞానం లేదు దాంట్లో, ఏమీ లేదు, అజ్ఞానం తప్ప.
ఇప్పుడు రామాయణం చదువుకున్నా సార్, ఎంత జ్ఞానం ఉంది.
అవును అవును
తల్లి తల్లి తండ్రి మాటకి కైకే సవతి పిన్ని, సవతి తల్లి, ఆవిడ మాటకి అడవుల పాలు అయ్యాడు.
అవును అవును అయ్యాడు రాముడు.
ఏటంటారు వీళ్ళు? ప్రెగ్నెన్సీతో చేతులు వదిలేశాడు కదా ఈ రాముడు. అవును, రాజు కొన్ని ధర్మాలు ఉంటాయి, ఆ ధర్మాలు పాటించాలా.
కరెక్ట్.
ఇప్పుడు ఇప్పుడు మీ మీరు ఏంటంటే ఎవరు ఇప్పుడు సీఎం అయ్యారు, అతని పేరు గుర్తు రావట్లేదు, రేవంత్ రెడ్డి గారు.
రేవంత్ రెడ్డి.
అతను సీఎం అయ్యారు. ఇప్పుడు వాళ్ళ భార్య ఏదో తప్పు చేసింది, తప్పు చేసిందాన్ని ఏలుకుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎంత ఎక్కుతారు ఎగ్జాంపుల్.
అవునవును అవునవునవును
అలాగని ఆవిడ కోసం వెళ్ళిపోతే ఈయనకి తల్లం ఇచ్చి రాజ్యం వదిలేసి రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయాడని అంటారు.
అవును అవును అవును
రాజు లక్షణాలు అయ్యి. అప్పుడు ప్రజ్ఞ ప్రతిజ్ఞ చేసినప్పుడు చెప్తారు, నా రాజ్యం పట్ల నా ప్రజల పట్ల నీ సర్వభౌమ అధికారం కలిగి ఉండాలి.
అవును
నువ్వు నీ కళ్ళం కోసం చూసుకుంటే రాజ్యం ఏమవుతుంది, కొన్ని లక్షల మంది ఏటవుతారు.
అవునమ్మా.
రాజ్యం కోసమే కదా రా రాముడు సీతను వదిలేశాడు.
అవునవును, ప్రజల కోసం, ప్రజల కోసం రాజు ఉంటాడు, రాజు కోసం ప్రజలు ఉండరు.
రాజ్యం కోసం, ప్రజల కోసం.
ఇప్పుడు రాజ్యం అంటే ఆపేక్ష, ఆపేక్ష లేదు ఆయనకి.
ఇప్పుడు ఇప్పుడు ప్రజల కోసమే కదా, ప్రజలు ఏటవుతారు. నువ్వు నా కళ్ళం కోసం చూసుకుంటే కొన్ని లక్షల మంది ఏటవుతారు, ప్రజల కోసం ఆలోచించారు.
అవును, ఇప్పుడు ఆయన ఆయన పని చేసిన కారణంగా ప్రజలు నోరు మూయించారు. ఆ రాజు ఈ రోజు, రాముడు ఈ రోజు దేవుడు అయ్యాడు. ఇప్పుడు ఆ వదలరు కదా.
అదే యెహోవా
యెహోవా
ఇప్పుడు ఏంటంటే అపోస్తుల ఐదో అధ్యాయంలోని నేను చదివితే భార్య భర్తలు ఆస్తి అమ్ముకొని డబ్బులు ఇవ్వకపోతే భర్తను పాతేస్తుంది. భర్తను పాతిన తర్వాత భార్య వస్తుంది, నా ఆయన ఏడనేసి. ఆయన వస్తే ఆయన అలా కూడా పాతేస్తుంది, పాతేస్తుంది గోయి తీసి. అపోస్తు ఎక్కడ న్యాయం ఉంది అంటే దేవుడికి డబ్బులతో అవసరం
అసలు? డబ్బులు ఎందుకు అసలు? ఇప్పుడు భగవంతుడు అనేవాడు మనల్ని ప్రేమించాలా, మనం ఆయన్ని ప్రేమించాలా? ఇది ఇంకా దరిద్రం.
ఇప్పుడు మన దేవుళ్ళు రాళ్ళు రప్పలు అంటున్నారు కదా, లక్ష్మీ తల్లి డబ్బు, డబ్బుతో పూజించుకున్న డబ్బు అవసరమా? లక్ష్మీ తల్లే కదా. అన్నం అన్నపూర్ణ, మీకు అన్నం అవసరమా? గాలి వాయు అవసరమా? అగ్గి నిప్పు అవసరమా మీకు? రాళ్ళు రప్పలు అంటున్నారు కదా, రాయి లేకపోతే ఇల్లు కట్టగలవు నువ్వు? చెట్టు లేకపోతే నువ్వు మీ ఇంట్లో కిటికీలు డోర్లు లేకపోతున్నాయి అంటే ఇదేమంటారు? మీరు మీ అనుమానం చూసుకుంటారు కదా, సృష్టికర్తను పూజించాలి. సృష్టికర్త నీకు ఇల్లు కట్టించాడా? చెట్టు వల్ల నీకు డోర్లు వచ్చాయి.
అవును.
ఏ వస్తువు లేకపోతే నువ్వు ఏదో ఉండగలవు.
అవును.
లక్ష్మీ తల్లి మనకు డబ్బుతో సమానం, మరి నీకు డబ్బు కూడా అవసరం లేదు.
అవును.
దేవుడు అన్ని చూసుకున్నాడు కాబట్టి డబ్బు మీకు అవసరం లేదు.
అవునవును. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ బైబిల్ పట్టుకున్న వాళ్ళు పాస్టర్లు బాగుపడ్డారు, కానీ బైబిల్ పట్టుకున్న విశ్వాసులు అందరూ
సార్ విశ్వాసులు అందరూ సంకనాకపోయారు. ఇప్పుడు మా చిన్న చెల్లి ట్యూషన్ చెప్తుంది, అంతా అరుస్తుంది ట్యూషన్ చెప్పి, నోరు పీకినట్టు పీకినట్టు తీసుకెళ్లి ఆడికి రెండు వందలు మూడు వందలు అని వేస్తుంది. ఎంత అమాయకత్వం.
ఇంకా నయమమ్మా, భిక్షగత్తే ఎవరితో ఉంటే ముసలావిడ ఆవిడ కూడా వేస్తుందంట, బియ్యం వస్తే బియ్యం ఇస్తుందంట.
అవును సార్, పెన్షన్ వస్తే పెన్షన్ డబ్బులు కూడా దోచుకుని రెండు వందల యాభై దొబ్బుతున్నారు. సిగ్గులా చేయలేదు బోకర్నా కొడుకులు. బాధ అనిపిస్తుంది సార్, ఇది అమాయకుల్ని ఆడుకుంటుంది సార్.
అవునవునవును.
మళ్ళీ ఏ రూల్స్ పాటించరు, ఒక చర్చికి పర్మిషన్ ఉండవు, క్యాస్ట్ మళ్ళీ ఎస్టీలు చాలా మంది అవుతున్నారు.
ఇప్పుడు అవును, మనం ఈ రోజున ఇన్ని వీడియోలు ఇన్ని ఆడియోలు చేస్తున్నాము అంటే కారణం ఏంటంటే వీళ్ళు ఎవరైతే అమాయకులు ఉన్నారో వాళ్ళని రక్షించడం కోసమే. వాళ్ళకి అర్థం కావట్లా, మాకు ఫోన్లు చేసి మమ్మల్ని ఇష్టంగా తిడుతున్నారు, ఏం చెప్పాలి
సార్? మన ధర్మం కోసం పారాడితే ఎన్ని పాటించాలి తప్ప భరించాలి ఇప్పుడు మా చెల్లెలు నేను అంత ప్రేమ చూసుకుని ఒకటి వచ్చి మాట్లాడినారు, భరించాను నా చెల్లెళ్ళే కదా, ఎవరు నేను వదిలేస్తే ఎవరు చూసుకుంటారు అనేసి.
తప్పట్లేదు. అదే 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 కానీ నువ్వు బైబిల్ బైబిల్ చదవలేదు కాబట్టి, నీకు అందులోకి వెళ్ళలేదు కాబట్టి నీకు ఆ మానవత్వం ఉంది. కానీ అందులోకి వెళ్తే
ఆల్రెడీ నేను ఆ లవర్ విషయంలో నేను వెళ్ళాను సార్, చర్చికి వెళ్ళాను సార్, వెళ్ళాను, అన్ని ప్రార్థనలు చేశాను, అన్ని చేశాను. ఎప్పుడైనా నమ్మకం చేసి, కానీ మన మగవాళ్ళు ఎప్పుడు నమ్మం సార్ అలాంటివి.
ఇంకోటి ఏంటంటే నమ్మక ద్రోహం అనేది బైబిల్లోనే ఉంది అక్షరాల. ఆ ఉమ్, అంటారు.
అంటారు వాళ్ళు అంటారు దేవుడు. ఇప్పుడు ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాలని దేవుడే చెప్పాడు.
ఉమ్.
ఆ కొడితే కాస్తాడా తిరిగి ఎగురుతాడు.
ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి ఏముందంటే తమ్ముడు,
నీ శత్రువునే శత్రువుల కోసం ప్రేయర్ చేయమని ప్రేమ చేస్తా నీ శత్రువునే మా చెల్లెలకి ఏం శత్రువుని ప్రేమించట్లే, ఏం ప్రార్థన చేయట్లే మారమని నీకు చెప్పాను, నీకేమో మాట్లాడొద్దు అనేసి.
ఆ మరి అవును. ఉమ్.
అంటే మీరేదో నామమాత్రంగా మొక్కితే ఆ ఎదవ నా కొడుకు ఏదో ఏదో చెప్పేసారని వినేయడం.
ఇప్పుడు నీటు.
ఎక్కడ ఉంది పరలోకం? ఎంతమంది వెళ్ళారు?
అవును, లేదు.
అడ్రస్ ఏది? ఏ గాంధీ గారు దేశం కోసం పోరాడు, ఏం గాంధీ నరకానికి వెళ్తాడా?
మరి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్
ఇప్పుడు మనం ఎంత ప్రశాంతంగా ఉన్నామంటే బోర్డర్లో మన కోసం ఎంతమంది సాక్రిఫైస్ చేస్తారు సైనికులు.
కరెక్ట్. ఉమ్.
ఆయన చచ్చిపోతుంటే ఇప్పుడు ఫిజికల్ గా కనబడుతుంది బాడీలు.
ఈ రోజున మనం భోజనం చేస్తున్నామంటే అన్న అన్నదాతలు రైతులు లేకపోతే మన భోజనం ఎక్కడి నుంచి వస్తుంది?
ఇప్పుడు ఫిజికల్ గా బాడీలు కనబడుతుంది, షూటింగ్ ఫైరింగ్ అయినట్టు.
వాళ్ళు కనబడదు. అవునవును
నీ ఫిజికల్ గా కనబడుతుంది బాడీలు. యెహోవా బాడీ ఏది?
అవును అవును
ఏసు బాడీ ఏది? ఏవి మేకలేవి?
అవును
మ్యూజియం లోనే అన్ని జాగ్రత్త పరిచారు కదా, అలాగే అలాగే జాగ్రత్త పరచాలి.
అవును
మమ్మీ లాంటిలో ఉన్నాయి.
అవును
సమాధానం ఉండదు, నేను సమాధానం ఉండదు.
ఉండదు. ఉమ్, ఉమ్.
మీ దేవుడు హేళన చేయమని చెప్పమన్నాడా?
ఇప్పుడు ఈ నా- ఈ ఈ నా కొడుకులు ఏం చేస్తారంటే తల్లిని తండ్రిని.
మీ దేవుడు?